రక్తంలో ప్లేట్లెట్స్ను అభివృద్ధి చేసే 9 ఉత్తమ ఆహారాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇవన్నీ కూడా మనం సహజంగా వాడేవే. beetroot దీంట్లో చాలా ఉత్తమమైన ఆహార పదార్థం ఇది. ఈ కూరగాయ ప్లేట్లెట్స్ను పెంచడంలో గ్రేట్గా సహాయపడుతుంది. అనీమియాతో బాధపడేవారు తప్పకుండా బీట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది carot. carot వంటి దుంపలు వారంలో కనీసం 2 సార్లైనా తినాలి. దీని ద్వారా కూడా రక్తం చాలా శుద్ధి జరుగుతుంది. ఇక బొప్పాయి మూడవది. బ్లడ్ లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు వెంటనే బొప్పాయి తీసుకోవడం మంచిది. బొప్పాయి ఆకులు కూడా ప్లేట్లెట్స్ని పెంచడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంటే ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈ బొప్పాయి ఆకు రసాన్ని మనం గాన మింగగలిగితే వెంటనే ప్లేట్లెట్స్ పెరిగిపోతుంటాయి. ఇక వెల్లుల్లి ప్రతి వంటింట్లో ఉండేది. శరీరంలో న్యాచురల్గా ప్లేట్లెట్స్ పెంచుకోవాలంటే సహజంగా వెల్లుల్లి తినాలి. ఇది ఒక ఐడియల్ పదార్థం కాబట్టి మీరు తయారు చేసే వంటల్లో వెల్లుల్లి జోడించుకోవచ్చు, అలా తినవచ్చు, లేదా నేరుగా ఉదయాన్నే వెల్లుల్లిని తినడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. ఇక ఆకుకూరలు, శరీరంలో ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నప్పుడు విటమిన్ కే పుష్కలంగా ఉన్న ఆకుకూరలు తీసుకోవడం మంచిది. విటమిన్ కే ఏ ఆకుకూరలో ఉంటుందో మరో వీడియోలో చూద్దాం. దానిమ్మ పండు, ఎర్రగా ఉండే అన్ని రకాల పండ్లలోనూ ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది ప్లేట్లెట్ కౌంట్ను పెంచడానికి బాగా సహాయపడుతుంది. అలానే ఆప్రికాట్, ఐరన్ అధికంగా ఉన్న పండ్లలో మరొకటి ఆప్రికాట్. రోజుకు 2 సార్లు ఆప్రికాట్ని తినడం వల్ల ప్లేట్లెట్ లెవెల్స్ విపరీతంగా పెరుగుతాయి. ఎండు ద్రాక్ష, రుచికరమైన dryfruitsలో 30% ఐరన్ ఉంటుంది. ఒక గుప్పెడు ద్రాక్ష తినడం వల్ల ప్లేట్లెట్స్ లెవెల్స్ పెంచుకోవచ్చు. అలానే ఖర్జూరం, ఎండు ఖర్జూరంలో కూడా ఐరన్ మరియు ఇతర న్యూట్రిషన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి న్యాచురల్గా ప్లేట్లెట్స్ పెంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంతకీ ప్లేట్లెట్స్ అంటే ఏంటి? సాధారణంగా మన రక్తంలో 1,50,000 నుండి 4,50,000 వరకు ప్లేట్లెట్స్ ఉంటాయి. ఇవి మనకి ఏదైనా గాయం వల్ల రక్తం బయటకు వచ్చినప్పుడు ఆ రక్తాన్ని గడ్డకట్టేలా మరియు గాయం తొందరగా తగ్గిపోయేలా పనిచేస్తాయి. ప్లేట్లెట్స్ మన శరీరంలో రక్తానికి సంబంధించిన అన్ని రిపేర్లను సమర్థవంతంగా చేస్తుంటాయి. ఒకవేళ ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోతే మనిషి ప్రాణాలకే ప్రమాదం. ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోయినప్పుడు తీవ్రంగా జ్వరము, బీపీ, హార్ట్ అటాక్, పూర్తి నీరసం వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోకుండా చూసుకోవాలి. మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మన రక్తంలో ఎన్ని ప్లేట్లెట్స్ ఉన్నాయో తెలుస్తుంది. మనం తినే ఆహారం పైన ప్లేట్లెట్స్ సంఖ్య ఆధారపడి ఉంటుంది. ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోకుండా ఉండాలంటే ఈ సూచనలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది.